అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎంతో మంది మాట ఇచ్చి తప్పుతుంటారు, కానీ ktr సార్ మాట అంటే మాటే. తాత పుట్టినూరులే బల్లె పుట్టెడు సమస్యలు ఉన్నాయని చెప్పంగానే నిమిషం ఆలోచన లేకుండా ప్రైవేటు బడిని మించిన హంగులతోటి కొత్త బడి కట్టించిండు. ఇలా దానికి రిబ్బన్ గుంజే కార్యక్రమం చేసిండు. మాటలు చెప్పుడు కాదు, చేతల్లో చూయించిండు ktr సారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాకల ktr సారుల తాత జోగినిపల్లి లక్ష్మీ కేశవరావు పేరు మీద బడి కట్టిస్తానని మాటిచ్చి శంకుబండ వాతిండు 2 ఏళ్ల కింద. ఇక అన్నట్టే ఇయ్యాల బడిని సొంత పైసలతోటి కట్టించి రిబ్బన్ గుంజే కార్యం చేసిండు. చూడురు ఎట్లుందో బడంతా, హైటెక్ అంగులతోటి బడిని కట్టించిండు. కొత్త బెంచీలు, కుర్చీలు, బోర్డులు అన్ని పెట్టించిండు. పాలిష్ గ్రైనైట్ బండలేపిచ్చిండు. కరుసుకు వెనకాడకుండా తాత పుట్టినూరికి మనవనుగా మస్తు సాయం చేసిండు. అయితే ఈ ఊర్లో బడి మొత్తం పాత పడిపోయి ఎప్పుడు కూలుతుందో తెలవకుంటుండే. ktr సార్కి ఈ సంగతి తెలవంగానే నేనే నా సొంత ఖర్చుతోటి బడి కట్టిస్తా అని మాటిచ్చిండు. అన్నట్టే ఇయ్యాల దాన్ని నిలబెట్టుకున్నాడు.